శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖున రాత్రి కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణం సుమారు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవి అర్ధరాత్రి ఒంటి గంటన్నర వరకు ఉంటుంది. తర్వాత ముగుస్తుంది. సంపూర్ణ దశ అయితే కనుక పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సంపూర్ణ దశ అంటే ఉంటుంది. ఇక గ్రహణ సూతక కాలం ఇది గ్రహణానికి తొమ్మిది గంటల ముందే ప్రారంభమవుతుంది. అంటే సుమారుగా మధ్యాహ్నం ఒంటి గంటకి ఈ సో గ్రహణ సూతకం అనేది ప్రారంభమవుతుంది. అలాగే ఇది గ్రహణం పూర్తయిన తర్వాత తొలగిపోతుంది. ఇక్కడ వరకు ఇది చంద్రుడు కుంభరాశిలో శతభిష పూర్వాభద్ర నక్షత్రాల్లో జరిగే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఇది రాశుల వారీగా ఎలాంటి ప్రభావం పడుతుందో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మన్ ఏ ఏ దేవతా మంత్రాలు సాధన చేసుకోవాలనే వివరాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. ఇక మేషం, ఇది స్నేహిత వర్గాల మీద అలాగే లాభాల మీద ప్రణాళికల్లో మార్పులు వస్తాయి, వాటిపైన ప్రభావం పడుతుంది. ఇక ఆర్థిక లావాదేవీలు వాయిదా వేయండి, వీటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. మేషరాశి వారైతే ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని సాధన చేయండి. గ్రహణం ప్రారంభం నుంచి పూర్తయ్యేంత వరకు కూడా అంగారక గ్రా దేవతా మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే వృషభం, ఇది వీరికి కెరియరు అలాగా అధికారి అధికారిక సంబంధాల మీద ప్రభావం పడుతుంది. వృత్తిలో తొందరపాటు నిర్ణయాలు వద్దు, దా ఈ విషయాల్లో జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పాలు బియ్యం దానం ఇవ్వండి. ఇలాగ మిథునం, విద్య ధార్మిక విషయాలపైన అలాగే ప్రయాణాల మీద ప్రభావం పడుతుంది, గ్రహణ ప్రభావం పడుతుంది. ఇక పత్రాలకు సంబంధించి ఏదైనా సర్టిఫికెట్లకు సంబంధించిన విషయాల్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చేయవలసిన సాధన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేయండి. కర్కాటకం, భాగస్వామ్యం, వారసత్వం, అప్పుల విషయాల మీద ప్రభావం పడుతుంది. ఇక తీసుకోవలసిన జాగ్రత్తలు అయితే కనుక ఖర్చు విషయం జాగ్రత్తగా చూసుకోండి. బాకీలు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. వీరు ఓం సోం సోమాయ నమః అనే చంద్రబీజాన్ని, చంద్రబీజంతో కూడిన నామాన్ని జపం చేసుకోండి. సింహం, దాంపత్య విషయం అలాగే సత్సంబంధాల విషయాల మీద మీ ప్రభావం పడుతుంది, గ్రహణ ప్రభావం పడుతుంది. మాటల్లో శాంతి చాలా అవసరం. అహంకారాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసే ఇటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. శివ జపం లేదా రుద్రాభిషేకం చేయించుకోవడం మీకు చాలా ఉత్తమమైనది. ఇక కన్యా కన్యా వారికైతే ఆరోగ్యము, పని మీద ఒత్తిడి, చుట్టుపక్కల వాతావరణాలన్నీ కూడా మీకు వ్యతిరేకంగానే ప్రభావం చూపిస్తాయి. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆహారంలో తేలికపాటిగా అరిగే వంటివి తీసుకోండి. ఒత్తిడి తగ్గించుకునే జాగ్రత్తలు తీసుకోండి. ఓం శ్రీ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. తులారాశి వారు వీరికి ప్రేమ, పిల్లలు, సృజనాత్మక వంటి వాటిపై ప్రభావం ఎక్కువగా పడుతుంది. ఇక వీరు తీసుకోదగ్గ జాగ్రత్తలు ఏంటంటే ఎటువంటి రిస్కులు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఏమి చేయొద్దు ఒక ఆరు నెలల వరకు. ఇక సాధన వస్తే ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. వృశ్చిక రాశి వారైతే కనుక గృహము, స్థిరాస్తి, వాహనాలకు సంబంధించిన వాటిపై మీకు ప్రభావం పడుతుంది. ఇక కొనుగోలు, కాంటాక్ట్స్ ఏమన్నా ఉంటే ఇలాంటి విషయాల్లో వాయిదా వేసుకునే జాగ్రత్తలు తీసుకోండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. తర్వాత తిలదానాలు తిలదానం ఇవ్వండి. ధనుస్సు రాశి వారికి అయితే కమ్యూనికేషను లేదా బ బంధువులతోటి కాంటాక్ట్స్ విషయాలకు సంబంధించి ఉన్న వాటిపై ప్రభావం పడుతుంది. తొందరపాటుతనం, మాట తప్పించుకునే పద్ధతుల నుండి జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. భగవద్గీత పారాయణం చేసుకోండి. ఇక మకర రాశి వారికి అయితే కనుక ఆర్థిక వ్యవహారాల మీద ప్రభావం గట్టిగా పడుతుంది. ఖర్చు పెరగవచ్చు. పొదుపు అనేది చాలా అవసరం. వీటిపై జాగ్రత్తలు తీసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఇక కుంభరాశి వారైతే కనుక శరీరము, భావోద్వేగం, అనారోగ్య సమస్యలపై ఆరోగ్య సమస్యలపైన ప్రభావం అయితే పడుతుంది. ఇక పెద్దల నిర్ణయాలు ఎప్పుడు కూడా వాయిదా వేయొద్దు. ఆత్మ నిగ్రహం అనేది మీకు చాలా అవసరం. ఇక ఓం హ్రీం నమఃశివాయ అనే మంత్రాన్ని సాధన చేసుకోండి. మీనరాశి వారికి అయితే కనుక మానసిక ఒత్తిడిపైన, రహస్య శత్రువులపైన ప్రభావం ఎక్కువగా పడుతుంది. విశ్రాంతి, ఆరోగ్యమైన నిద్ర మీకు చాలా అవసరం. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ లేదా విష్ణు సహస్రనామాన్ని కానీ విష్ణు సహస్రనామావళిని కానీ పారాయణ చేసుకోండి. ఇక సాధారణంగా అందరూ చేయవలసిన పరిహారాలు అయితే కనుక గ్రహణ సమయంలో మంత్ర జపం, గురువు ద్వారా మంత్రాన్ని జపించుకోండి. ధ్యానము, ఏదైనా విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం పారాయణ చేసుకోవడం చాలా ఉత్తమం. అవకాశం ఉన్నవారు గ్రహణ శాంతి కార్యక్రమం చేయించుకోండి. మృత్యుంజయ మంత్రం కానీ లేదా గాయత్రి మంత్రం కానీ జపం చేసుకోండి. గ్రహణం అయిన తరువాత వీలైనంత వరకు అన్ని రాశుల వారు కూడా గ్రహణ శాంతి చేయించుకోవడం, నవగ్రహ హోమం చేయించుకోవడం అనేది అన్ని విధాలుగా అందరికీ కూడా శుభప్రదంగానే ఉంటుంది. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.